Number 2, endorphins. ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువగా ఉపయోగించే మెడిసిన్ ఏంటో తెలుసా? Pain killer. ఏ చిన్న నొప్పి వచ్చినా, తలనొప్పి, నడుము నొప్పి, కాళ్ళ నొప్పి, ఇలా ప్రతి చిన్న నొప్పికి కూడా మనం ఫస్ట్ ఒక పెయిన్ కిల్లర్ని వాడేస్తూ ఉంటాం. యాక్చువల్గా చెప్పాలి అని అంటే మన బాడీనే ఒక పెయిన్ కిల్లర్ని రిలీజ్ చేస్తుంది. అదే ఎండార్ఫిన్స్, న్యాచురల్ పెయిన్ కిల్లర్. వీటిని మూడ్ ఎన్హాన్సర్స్, అలాగే హ్యాపీనెస్ హార్మోన్స్ అంటారు. ఇది కూడా మన బ్రెయిన్లోనే తయారవుతుంది. ఇవి మనలో మంచి ఉత్సాహాన్ని, ఆనందాన్ని, అలాగే పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తాయి. ఇంకా చెప్పాలి అని అంటే అసలు ఈ ఎండార్ఫిన్స్ మనలో న్యాచురల్గా రిలీజ్ అవుతూ ఉంటే 50% ఆఫ్ the pain అక్కడికక్కడే క్లియర్ అయిపోతుంది. మరి నొప్పులన్నీ తగ్గిస్తూ అలాగే మన మూడ్ని యాక్టివేట్ చేసే ఈ మంచి పవర్ ఉన్న ఈ ఎండార్ఫిన్స్ మనలో న్యాచురల్గా రిలీజ్ అవ్వాలి అని అంటే ఎలా? నెంబర్ 1, చక్కగా మనస్ఫూర్తిగా హ్యాపీగా ఎప్పుడైతే మనం నవ్వుతూ ఉన్నామో అప్పుడు ఈ ఎండార్ఫిన్స్ చక్కగా రిలీజ్ అవుతాయి. సో ఒక మంచి కామెడీ చూడండి, హ్యాపీగా మనస్ఫూర్తిగా నవ్వుకోండి, ఎండార్ఫిన్స్ చక్కగా రిలీజ్ అవుతాయి. నెంబర్ 2, అలాగే ఏదైనా ఒక మ్యూజిక్ విన్నా, పాడినా, కంపోజ్ చేసినా కూడా ఎండార్ఫిన్స్ చక్కగా రిలీజ్ అవుతాయి. నెంబర్ 3, డ్యాన్స్ చేసినా, సైక్లింగ్ చేసినా, ఎక్సర్సైజ్ చేసినా, వాకింగ్ చేసినా, ఎనీ ఫిజికల్ వర్కౌట్ endorphins చక్కగా రిలీజ్ అవుతాయి. Number 4, any creative work, art, painting, cooking, stitching, embroidery, ఇలా ఎటువంటి క్రియేటివ్ వర్క్ చేసినా కూడా ఎండార్ఫిన్స్ చక్కగా రిలీజ్ అవుతాయి. అలాగే కొంత పర్సంటేజు మనకి సుగంధాలు పీల్చడం వల్ల, అంటే ఎసెన్షియల్ ఆయిల్స్ని బర్న్ చేసినప్పుడు వచ్చే సుగంధాలు, అరోమాటిక్ స్మెల్స్ మనం పీల్చినప్పుడు కూడా ఈ ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి.